బాబు బాబు, కొంపది చచ్చిపోయాడేంటి? ఓ రీడి పాసుగాల, నిద్రపోతున్నావా? దొంగను నమ్మి ఏటీఎం తాళాలు ఇచ్చినట్టు ఈయన్ని నమ్మి హోటల్లో ఎవడ కూర్చోబెట్టాడు? ఇదిగో పగటిపూట నిద్రపోయిన చాలు, లేగు.
సారీ సార్, నేను మీకు ఏ విధంగా ఉపయోగపడగలను?
ఒరే, నీ భాష బాలకం రెండు ఇరిటేటింగ్గా ఉన్నాయి. ఇరిటేషన్ లేకుండా రూమ్ ఏదైనా ఉందేమో చెప్పు.
హోటల్ నా రూమ్ కాక ఇంకేముంటాయి ఈడ? బెడ్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది, బాల్కనీ కూడా ఉంది. మీకు ఏ రూమ్ కావాలా?
ఇన్ని రూములు నేను ఏం చేసుకుంటాను? వాస్తు అన్ని కరెక్ట్గా ఉన్న ఒక మంచి రూమ్ చూపించు.
వాస్తా మా ఊరికే లేదు వాస్తు. అటైతే డబ్బా ఏసీ రూమ్ ఒకటి ఉంది, సెంట్రల్ ఏసీ ఒకటి ఉంది. ఏది కావాలా?
ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు ఏసీ రూమ్ అనుకో, మధ్య మధ్యలో లేసి కర్రతో ఫ్యాన్ తిప్పుకుంటే సరిపోద్ది. అదే సెంట్రల్ ఏసీ అనుకో, కిటికీలు తీసి పెడితే వచ్చే గాలికి ఫ్యాన్ బారా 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 తిరుగుద్ది.
ఒరే, ఇదేమన్నా కోతికొమ్మ చాట అనుకున్నావా మధ్యలో లేసి ఫ్యాన్ తిప్పుకోవటానికి? ఆ సెంట్రల్ ఏసీ రూమ్ ఏవు.
ఇంకో ఆప్షన్ లేదులే. ఇక్కడ మీ అడ్రస్ రాసేయండి. ఓ ఏంది ఓ రాస్తా ఉన్నావు? హోటల్ కూడా ఒకటే బుక్ చాలు వెళ్ళి. మొత్తం 3000 ఇవ్వండి.
3000? 3000 నేనేమన్నా నీకు బాగేయా? 3000 ఉంటే 36 అగరబత్తి ప్యాకెట్లు, 36 కర్పూరం ప్యాకెట్లు వస్తాయి.
ఏందా?
సమస్యే లేదమ్మా. నీ సైలెన్సర్కి రాగం ఎక్కువను, తాళం తక్కువ. నేను వేరే హోటల్ చూసుకుంటాలే.
హలో గురుగారు, యాడికి పోయేదే? ఈ చుట్టుపక్కల ఊర్లో ఇదే one and only richest hotel. ఈ ఊర్లో ఎక్కడ హోటల్ అని బోర్డు కూడా ఉండదు. <laughs> మీరు ఖచ్చితంగా ఇక్కడే దిగాల.
ఆప్షన్ లేకుండా ఈ ఆపరేషన్ ఏంట్రా? సర్లే తగలడు.
అమ్మయ్య, బోని అయిపోయింది.
చిల్లర లేదురా.
ఇది చిల్లర కాదు, ఇది టిప్స్, ఇది బ్రోకరేజ్.
ఇన్ని రుణాలు వసూలు చేయడం పాపంరా.
మేము కట్టమల్లా ఓనర్కా.
సరే, అదేదో నేను కడతా కానీ రూమ్ చూపించు.
సర్లే, యాడికి పోతారు కానీ పండి.
ఎటు ఇటేనా?
గున్నా గున్నా మామిడి. Sir coffee. ఇదేందినా ఇంత కష్టపడి తెస్తే నిద్రపోతా ఉన్నాడా? కాఫీ వేస్ట్ అయిపోతుందా?
ఎరా, కాఫీ ఎలా ఉంది?
అంటే
మీ హోటల్లో కాఫీ ఆర్డర్ ఇస్తే ఎంగిల్ చేసిస్తారా?
అలాగా సార్, చక్కెర సరిపోయిందో లేదో చూశాను అంతే.
నువ్వు పెద్ద క్రాక్ జాక్ గడిలో ఉన్నావు కదరా. అవునరా, ఆ శ్మశానంలో శవాల పక్కన శంఖాలు ఊదినట్టు తెల్లారుజామున ఆ సౌండ్లేంటి?
ఓ అదే, పక్కన పాత పడిపోయిన ఫ్యాక్టరీ ఒకటి ఉంది. అది పని చేస్తుందా లేదా అని 15 రోజులకోసారి ఇంజిన్ ఆన్ చేసి చూస్తుంటారు.
అది ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో లేదు, శ్రీహరికోట రాకెట్ ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో ఉంది.
ఫస్ట్లో అలాగే ఉంటుంది, పోను పోను అలవాటు అయిపోద్దిలే.
సర్లే, నువ్వు వెళ్ళి టిఫిన్ పెట్టరా, నేను ఫ్రెష్ అవ్వాలి.
సార్ టిఫిన్ 100 రూపాయలు, లంచ్ 200, డిన్నర్ 300 వితౌట్ టిప్స్.
ఆ రేట్లేంట్రా? నువ్వు ఖచ్చితంగా అస్సాం ఆమ్లెట్ గాడివే, ఇది కన్ఫర్మ్ రా. నీ సైలెన్సర్కి పేమెంట్ ఎక్కువ, పెర్ఫార్మెన్స్ తక్కువ.
హలో సార్, మా ఊర్లో టిఫిన్ స్వచ్ఛమైన నెయ్యితో చేస్తారు. మీకు కావాలంటే చెప్పండి, లేదంటే పల్లె.
సరే వెళ్ళి తీసుకురా, త్వరగా వెళ్ళరా, నేను కోర్టుకు వెళ్ళాలి.
Sir money money first, tiffin next.
వీడికి ప్రతిదీ డబ్బే.
ఇదిగో తీసుకో.
క్వార్టర్కి రెడీ.
తీసుకుని త్వరగా తగలాడు, ఎంగిల్ చేయకుండా తీసుకురా.
Yeah, I will try.
నేను ఈ లోపు స్నానం చేసి కోర్టుకు వెళ్ళాలి.
మీరు సరదాగా అలా జలకలాడుకుని రండి, నేను అలా పోయి ఇలా వచ్చేస్తా.
త్వరగా రారా.
మందకిని వైన్స్ వస్తున్నా. బాబా ఉదయాన్నే తాగకూడదు. ఏం సార్ అప్పుడే అయిపోయింది స్నానమా?
బాత్రూంలో నీళ్ళు రావట్లేదు అక్కడ స్నానం చేయడానికి.
ఈరోజు కూడా రాలా? ఓ
స్నానం సంగతి తర్వాత, ముందు టిఫిన్ ఏది?
ఇదిగోండి.
ఏంట్రా ఇవి?
ఇది సాయిబాబాదే, ఇది తలుపులమ్మదే, ఇది పతాంజలి బాబాదే. తినండి సార్, బాగుంటుందే. స్వచ్ఛమైన నెయ్యా.
గుళ్ళో ప్రసాదాలా?
ప్రసాదాలు కాక ఫ్రెష్గా చేస్తారే ఏందే?
మరి నేను టిఫిన్కి ఇచ్చిన వందా?
సర్వీస్ ఛార్జెస్ అయ్యా, పోయి తీసుకురాబల్లా.
నువ్వు బయటికి వెళ్ళరా. అవి కూడా తీసుకెళ్ళు, వెళ్ళు.
ఈసారి తినేయండి సార్, మనకి టిఫిన్ మిగిలిపోయింది.
గుళ్ళో ప్రసాదాలంట, గుళ్ళో ప్రసాదాలు. Idiot. Hi Keerthi, good morning. ఎలా ఉన్నావమ్మా?
గుడ్ మార్నింగ్ అవని తర్వాత ఈ దండేంటి?
మొట్టమొదటిసారిగా కేసు తీసుకున్నా కదమ్మా, మొదటిసారిగా కోర్టుకు వస్తున్నా కదా, థ్రిల్లింగ్గా ఉంటుందని.
అయితే వస్తే మావయ్య నా పరువు తీయకు ప్లీజ్, ఆ దండ తీసే.
పరువు తీయటం ఏంటమ్మా, థ్రిల్లింగ్గా ఉంటుందని నేను డిసైడ్ అయ్యా. ఇది నా మెడలో లేదనుకో, నా కటౌట్ రిజిస్టర్ కాదు.
దండ వేసుకున్నంత మాత్రాన దండం పెడతారా
మీరు మారమ్మా, మీలో మార్పు రాదు. కనీసం కొత్తదానాన్నైనా ప్రోత్సహించండి ప్లీజ్.
మావయ్య?
సరే, నీకు ఇష్టం లేదు కదా, ఓకే. ఇప్పుడు హ్యాపీనా?
సరే, కేసు సంగతి ఏంటి?
ఐ హట్టడమ్మా, నేను లోపలికి వెళ్తున్నా.
అది కాదు.
సార్ సార్
ఏంటి?
అది జడ్జి గారి కుర్చీ అండి.
లా చదువుకున్నావు ఆ మాత్రం తెలుసు కదా మాకు కూడా. మరి నా టేబుల్ ఎక్కడా?
ఇక్కడ సార్.
ఏది చిన్న టేబులా? ఈయనకేమో పెద్ద టేబుల్, మాకేమో చిన్న టేబుల్. ఇదెక్కడ న్యాయం?
ఏ ఎవరు నువ్వు? లాయర్లు కూర్చుని చోటు కూర్చున్నావు?
నేను లాయర్లా కనపడలేదా?
నల్ల కోట్ వేసుకున్నంత మాత్రం లాయర్లు అయిపోతారా? కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి.
ఓహో, ఆయా మార్తాండం.
I am public prosecutor Ekantham.
ఓహో,
నన్ను చూసి నేర్చుకో. ఈడు కోర్టు అనుకుంటున్నాడా, కళ్ళు కాంపౌండ్ అనుకుంటున్నాడా?
Good morning sir.
Good morning. ఈవేళ మీ తాత చచ్చిపోలేదండి.
మావయ్య బ్యాగ్.
అక్కడ పెట్టమ్మా.
Good morning sir.
నమస్తే. ఆడు చెప్పడే.
న్యాయవాదాచారులకు శతకోటి నమస్కారాలు.
అతి వినయం దూర్త లక్షణం. వెళ్ళి అక్కడ నిలబడండి.
మావయ్య కేసు ఎలాగైనా.
నేను ఉన్నా కదమ్మా, నువ్వేం కంగారు పడకు, వెళ్ళి కూర్చో.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఈ కేసు గురించి మీ వాదన మొదలుపెట్టండి.
Your honour, Kalyan Rakhi అనే ఇద్దరు ముద్దాయిలు తాగిన మైకంలో శుక్రవారం అర్ధరాత్రి కాట్రా సింగ్ అనే అతన్ని బీరు డబుల్ రేటుకి అమ్మాడని చెప్పి స్నేహితుని సహాయంతో కాల్చి చంపారు. ఈ కేసుకు సంబంధించి డాక్టర్లు వీరి గురించి ఇచ్చిన రిపోర్ట్స్, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇచ్చిన వారి వాంగ్మూలం కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను. That's all your honour.
Mister defence lawyer, mister Marthandam.
Yes your honour.
ఏమిటి, జడ్జితో మాట్లాడేటప్పుడు లేచి నిలబడి మాట్లాడాలి అని మీకు తెలియదా?
అదిగో మీ పక్కన నిలబడ్డాడు చూడండి, అతనే ఇక్కడ కూర్చోమన్నాడు.
అబ్బో,
మీరెక్కడ కూర్చున్నారు అని కాదు నేను అడుగుతుంది, ఎందుకు కూర్చున్నారు జడ్జితో మాట్లాడేటప్పుడు అని అడుగుతున్నాను.
మరి ఆయన ఎందుకు కూర్చోమన్నాడు ఇక్కడ?
చూడు మిస్టర్ డిఫెన్స్ లాయర్, ఇది కోర్టు, దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, మేనర్స్ ఉంటుంది. బఫూన్ వేషాలు నా దగ్గర వెయ్యొద్దని చెప్తున్నాను.
Sorry your honour.
It's okay.
నీకు.
ఏం మాట్లాడకుండా మళ్ళీ కూర్చుంటారేమిటి?
కేసు గురించి మాట్లాడడానికి ఏముంది? నాకు ఏ డౌట్స్ లేవు, that's all.
Case గురించి మాట్లాడడానికి ఏ డౌట్స్ లేవు.
ఎస్.
ఏమీ లేదు.
ఎన్నిసార్లు చెప్పాలి?
It's okay. Okay, ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను.
మీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోండి. అనవసరంగా కోర్టుకు వచ్చాను.
సార్ నువ్వేం మాట్లాడవా?
ఏంటి సార్ ఏం మాట్లాడట్లేదు?
ఏం మాట్లాడమంటారయ్యా? ఈ రోజు అసలు మంచిది కాదు. రేపు తొలి ఏకాదశి, శ్రావణి నక్షత్రం, మంచి ముహూర్తం.
తొలేకాదశి శ్రావణ నక్షత్రం.
రా
నన్ను నమ్మండి అయ్యా, నేను వాదిస్తా కదా. మీరు వెళ్ళి హాయిగా రిలాక్స్ అవ్వండి.
ఇదేం కర్మరా నాయన.
వెళ్ళండి.
మ్యాటర్ ఏంటి?
వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే. మీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తరిల్లిపోవాలా.
ఆశపడుతున్నావా? కేసును భూచక్రాల పరిగెట్టిస్తా, జరుగు. నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావే.
నువ్వు జాలి ఎల్ఎల్బి మరి.
చూడు,
నువ్వు దద్దేని వాళ్ళకి అర్థమైపోయిందిరా, అందుకని ఒక కొత్త లాయర్ని తీసుకొచ్చారు. ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు.
కేసు ఏంటో తెలుసా?
ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ భేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది. మిస్టర్ భేతాళం, మీ వాదన మొదలు పెట్టండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారైన జమ్ములింగం గారికి ధన్యవాదాలు.
జామేంట్రా? అబ్బో,
నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా. Your honour, ఈ కేసులో నా క్లయింట్లు నిర్దోషులు your honour. ఈ నెల
బాగుంది.
ఫోర్త్న, కరెక్ట్ ఫోర్త్న కాట్రా సింగ్ అనే వ్యక్తిని మర్డర్ చేశారు your honour. నా క్లయింట్స్కి మర్డర్కి ఏ సంబంధం లేదు your honour. ఈ కేసుకు సంబంధించి
పబ్లిక్ ప్రాసిక్యూటర్.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు సబ్మిట్ చేసిన సాక్షుల ఆధారంగా నా క్లయింట్లను శిక్షించరాదని ఈ కోర్టును బ్రా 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 బ్రతిలాడుకుంటున్నాను your honour. అమ్మయ్య,
ఈ కేసు ఇప్పుడు ఎప్పుడైతే వెళ్దాం.
Give me water. బాగా వాదించానని కుళ్ళుని
యో, ఈ నత్తేందయ్యా?
భలే వాయించానులే.
భలే వాదించా.
Thank you your honour.
యో, ఏందా వాదించడమా?
అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు
నత్తి కొంచెం కాదు, కిలోమీటర్ ఉందాడా?
నత్తి కొంచెం ఎక్కువైంది. నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైంది.
ఓ, ఏదో ఒకటి చేసి వాదించవయ్యా.
నేను చూసుకుంటా.
మీకు ఇలాగే జరగాలి.
నేను పరిగెట్టిస్తా.
యాడ్ నుంచి వచ్చారా మీరందరా? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ? చిచ్చి. మిస్టర్ భేతాళం, ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా?
ఎస్ Your honour, సాక్షులను క్వశ్చన్ చేయడానికి
ఆశపడుతున్నాడు your honour.
Thank you, thank you.
ఆశపడ్డమేందయ్యా, అది నీ డ్యూటీ. కేసు కానివయ్యా, పొద్దు గట్టుందే. అసలే నీ నాదస్వరానికి పావులు చేరిన జాగ్రత్తయ్యా.
భద్రం భద్రం భద్రం.
కాపాడు స్వామి.
పరిగెట్టిస్తా. Thank you your honour.
ఈ దద్దిగాడి కన్నా అది దద్దిగాడే బెటర్. ఈడు కాలికే అక్క కజిన్ బ్రదర్లా ఉన్నాడు. చిచి, ఇది నాకు అంటుకునిలా ఉంది. ఇది
నీ పేరేంటి?
భద్రం సార్.
మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ ఏం పీకుతున్నావు?
టిఫిన్ తింటున్నాను సార్.
అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు
సార్ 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 ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు?
లంచ్ చేయలేదా అని అడుగుతున్నా.
ఓ లంచా? ఆ రోజు మధ్యాహ్నం వద్దులే, ఆ రోజు మధ్యాహ్నం భోంచేశాను సార్.
ఓహో ఓహో, మీరు నా క్లయింట్స్ని ఎంత దూరం నుంచి చూశారు?
నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు. 50 అడుగుల దూరం నుంచి చూశాను సార్.
అర్ధరాత్రి 50 అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లయింట్స్ చూసావా?
చూశాను సార్,
ఓహో, ఓకే. నువ్వు కళ్ళద్దాలు వాడతావా?
అప్పుడప్పుడండి.
ఏది నీ సోడబుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు. చూపించాలి, లోపల పెట్టు. హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావా?
లేదు sir.
A is a medical miracle is gone. Notice this point your honour. ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకునే ఉన్నాడు. ఎస్, ముఖ్యంగా ఈ కేసులో A1 ప్రత్యక్ష సాక్షివి, పైగా సైట్ పేషెంట్వి. కొవ్వెక్కి డాక్టర్ రాస్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లయింట్లను అంత దూరం ఎలా చూడగలవు? I question your answer.
Betalam.
I question your answer. I say.
ఇవి రీడింగ్ గ్లాసెస్.
వీడికి కళ్ళు దుబ్బాయని ఎలా ప్రూవ్ చేయలేబా? ఎస్, నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా?
ఒకటిది నలుపు, ఇంకొకటిది తెలుపు.
నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు.
చచ్చాడు
చొక్కాన్న మార్చుకోవాల్సిందే.
చాలు చాలులే,
No more questions, no more questions.
ప్రశ్నించింది చాలులే. దా.
I hearted your honour.
నీ అమ్మ బడవ.
బేతాళం.
బేతాళం, మంచినీళ్ళు తాగు.
మిస్టర్ డిఫెన్స్ లాయర్, మీరు సాక్షులను విచారిస్తారా?
ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను. కమ్మరి కట్టలు తిని కోర్టుకు రావటం కాదు. Yes your honour.
ఆ దద్దోజనం గాడు నాకు ప్లేట్ మిల్సే, నీకైతే ఫుల్ మిల్సే పో.
ఈ కేసులోని సన్నివేశాలు, పాత్రలు కేవలం కల్పితాలు కావు. ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు. No animals are harmed in this case of investigation. పొగ త్రాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. Smoking and drinking is injurious to health. It causes cancer.
అయ్యిందా నీ కచేరీ మేళమా?
Disclaimer notice your honour.
నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు చూడమయ్యా.
Yes mister Bhadram.
Yes sir.
నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కారులో వేరే ఎవరో వచ్చి కాట్రా సింగ్ని హత్య చేసి వెళ్ళిపోయి ఉండొచ్చుగా.
పొట్లకాయ ఛాన్సే లేదు సార్.
ఎందుకు ఛాన్స్ లేదు?
అంత టైం లేదు కాబట్టి.
టైం లేదా? అంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు? వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు?
2 minutes.
2 minutes?
Yes sir.
Are you sure?
Successful sure.
అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా?
లేదు.
నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు, am I right?
Right sir.
Gun పేలిన శబ్దం అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు, am I right?
ఇది కూడా రైటే సార్.
తల అడ్డంగా ఊపుకో, ఊడిపోద్ది.
సారీ.
నేను ఇంకా పూర్తి చేయలేదు. సో 2 మినిట్స్లో నువ్వు టిఫిన్ తయారు చేయటం, మెక్కటం జరిగిపోయినాయి, అంతేనా?
అంతే అంతే.
ఆ రోజు రాత్రి నువ్వేం తిన్నావు?
నూడిల్స్.
టిఫిన్ ముందా, టిఫిన్ తర్వాత?
టిఫినే నూడిల్స్గా తిన్నాను.
ఓ, న్యాచురల్లీ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం.
మంచి.
కన్ఫర్మా?
Confirm sir.
పక్కానా?
పక్కా సార్.
లాక్ చేయమంటావా?
చేసేయండి sir.
Okay your honour. Your honour, mister Bhadram 2 నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలనని ఖచ్చితంగా చెప్తున్నాడు. ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు your honour.
అబ్బా, ఇదిలా మిస్ అయ్యాను.
విత్ your permission అమ్మా, నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు?
10 నిమిషాలు.
మీరు?
9 నిమిషాలు.
మీరు?
8 నిమిషాలు.
అంటే సగటున 5 నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరు your honour.
గుండెలు గుర్తుపెట్టుకున్నా కానీ నూడిల్స్ ఇలా మర్చిపోయాను.
బావా ఏంది బావ ఇటు వాయిస్తున్నాడా?
మిస్టర్ భద్రం.
అయ్యా,
నువ్వేమో నూడిల్స్ 2 నిమిషాల్లో తయారు చేస్తా అని చెప్తున్నావు, ఎలా చేస్తావు?
సార్, నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్. నేను నూడిల్స్ చాలా ఫాస్ట్గా వండుతాను సార్.
ఆహా, అంటే నీ నూడిల్స్ ఏమన్నా మ్యాజిక్ నూడిల్సా?
ఒట్టు సార్.
నేను ఇప్పుడే స్టవ్ నూడిల్స్ తెప్పిస్తాను. 2 నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి. 2 నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు.
సార్, ఇదేమైనా మాస్టర్ చెఫ్ ప్రోగ్రామా?
మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే 2 మినిట్స్లో నువ్వు ప్రిపేర్ చేయాలి.
సార్, నేను ఖచ్చితంగా చెప్పలేను సార్.
ఖచ్చితంగా చెప్పకపోయినా నాకు అనవసరమయ్యా. 2 నిమిషాలు నువ్వు చేస్తావా లేదా?
మిస్టర్ మార్తాండం, పాస్పోర్ట్ ఎన్నిలు అడిగినట్టు అడిగిందే అడగతావేంది? ఇక గాని.
2 నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా?
సార్, ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్.
అడగనయ్యా.
Objection your honour. Defence lawyer తను కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు.
Objection overruled. Marthandam, ఇక నువ్వు గాని.
కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. 2 మినిట్స్లో నువ్వు నూడిల్స్ తయారు చేయాలి.
సార్ సార్ నా వల్ల కాదు సార్.
ఎందుకు కాదు?
సార్ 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 నా వల్ల కాదు సార్. నేను ఒప్పుకుంటున్నాను సార్. నేను 2 మినిట్స్లో నూడిల్స్ చేయలేను సార్. నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్గా చెప్పలేను సార్. నన్ను వదిలేయండి సార్, నన్ను క్షమించండి sir. Sir
That's all your honour. ఇక ఇతని అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉన్నదని భావిస్తున్నాను. You may go.
కీర్తి సార్, ఇరగదీశారు సార్.
ఇది వాదించడం అంటే.
ఓ నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి.
నీ సైలెన్సర్కి పొగ ఎక్కువ, పికప్ తక్కువ.
సార్ సార్
అంటే బండి బోరుకొచ్చింది.
షెడ్డుకి పంపించు. ఏంటమ్మా?
నా కేసు మీరే ఎట్టన వాయించాలి సార్, ప్లీజ్ సార్.
డెఫినెట్లీ.
ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను. Now the court is adjourned.
దండం సార్, దండాలు సార్.
హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు?
పని మీద వచ్చిండా సార్?
పనంటే చెంబు తీసుకుని లండన్కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని?
కాదు సార్, రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వస్తుంది సార్.
మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు?
పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తాను.
లోడ్ వచ్చిందా?
వచ్చింది, అయింది.
డౌన్లోడ్ అయిందా? హత్య చేసి కారులో పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు, నిజమేనా?
నిజమే సార్.
Your honour, ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం. అలాంటిది రాత్రిపూట 5 సెకండ్ల గ్యాప్లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఇతను ఎలా చూడగలిగాడు అనేదే నా point. This is mission impossible your honour.
వీడో పెద్ద టామ్ క్రూజ్ మరి.
ఎందుకు మిషన్ ఇంపాసిబుల్?
సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కారు అని అనుకోవచ్చు కదా.
ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు?
ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి, పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి.
ఓ ఏమో నాడి బలంగా కొట్టుకుంటాను అదే.
ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా?
ఇదే సార్.
కన్ఫర్మ్?
Confirm sir, పక్కా సార్.
పక్కా? కరెక్ట్?
కరెక్టే, ఇదే సార్.
సరిగ్గా చూడు. మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు.
అయ్యో సత్య ప్రమాణంగా సార్, ఆ రోజు నేను చూసింది ఈ కారే సార్.
నువ్వు బాగా ముదిరిపోయావురా. ఆ కారు ఎవరిదో తెలుసా?
తెలుసు సార్. ఓద్దు, ఆ ఇద్దరు ముద్దాయిలే.
కాదు,
ఇంకోటిది సార్.
జడ్జి గారిది.
జడ్జి గారిదా?
జడ్జి గారు కారా?
ఇప్పుడు చెప్పరా, నువ్వు వాళ్ళని కరెక్ట్గానే చూసావా?
సారు మీరు ఇచ్చిన శాక్తం మొత్తం సర్ఫెక్చల్ అయిపోయింటా సారు. నేను ఆ రోజు చూసింది వీళ్ళని కాదని చెప్పి ఒప్పుకుంటా సారు. నన్ను వదిలేండి సారు, నేను ఇంటికి పోతా.
ఈ కేసులో వీడు దొల్లుడు పుచ్చకాయ. చూడమ్మా, వెళ్ళేటప్పుడు 4 లాలీపాపులు కొనుక్కెళ్ళు. You can go.
ఉంటా సారు, దండాలు సారు.
సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారని అబద్ధం చెప్పాను సార్. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి.
It's okay.
అబ్బో.